నటరత్న ఎన్టీఆర్, నటశేఖర కృష్ణ హీరోలుగా పద్మాలయ సంస్థ నిర్మించిన తొలి మల్టీ స్టారర్ మూవీ దేవుడు చేసిన మనుషులు. ఏఎన్ఆర్, శోభన్ బాబు, రాజబాబు తప్ప మిగిలిన నటీనటులంతా ఈ చిత్రంలో ఉన్నారా అనిపిస్తుంది. ఎందుకంటే ఎస్వి రంగారావు, జగ్గయ్య, కాంతారావు, సత్యనారాయణ, జయలలిత, విజయ నిర్మల, కాంచన వంటి ప్రముఖ తారలు ఆ చిత్రంలో నటించారు. వీరు కాకుండా జమున, మంజుల ఓ పాటలో మెరిశారు. కథలో కొత్తదనం లేకపోయినా ఆ రోజుల్లో దక్షిణాదిలో జరుగుతున్న దేవతా విగ్రహాల దొంగతనాలు, వాటిని విదేశాలకు తరలించడం వంటి అంశాలను తీసుకున్నారు. ఎన్టీఆర్ ఈ సినిమాలో యంగ్గా కనిపిస్తారు. ఇక కృష్ణ సంగతి చెప్పనక్కర్లేదు. వి రామచంద్రరావు దర్శకత్వంలో రూపుదిద్దుకున్న దేవుడు చేసిన మనుషుల చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై మూడు ఆగస్టు తొమ్మిదిన విడుదలయ్యి ఘన విజయం సాధించింది. చెన్నైలో కరెంటు కొరత ఉండడంతో దేవుడు చేసిన మనుషుల చిత్రాన్ని బెంగళూరు పరిసర ప్రాంతాల్లో తీశారు. ఈ సినిమా కోసం ఎన్టీఆర్ నలభై రోజుల పాటు బెంగళూరులోనే ఉండడం విశేషం.